కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడుతో ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
విజయవాడలో వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు పర్యవేక్షించేందుకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు విజయవాడ కలెక్టరేట్కి వచ్చారు. ఆయన సీఎంతో సమావేశం అనంతరం క్షేత్రస్థాయి ఇక్కడ వెళ్లి పరిస్థితిని సమీక్షించున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రస్తుతం అందుతున్న సహాయక చర్యలు ఎలా ఉన్నాయి? అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కూడా వినియోగిస్తున్నారు, వాటన్నిటిని ఎలా వాడబోతున్నారు, ఏంటి
అదే ఈరోజు కొత్త పద్ధతులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దూరదృష్టితో ఆలోచించే నాయకుడు. ఆ రకంగానే ఈరోజు ఇంత పెద్ద విపత్తు వచ్చిన తర్వాత ప్రజలకి లాస్ట్ మైల్ కనెక్టివిటీ కూడా ఎలా ఇవ్వాలనే ఆలోచనతో డ్రోన్స్ తాలూకు టెక్నాలజీని మొట్టమొదటిసారిగా విపత్తులో యూజ్ చేయడం జరుగుతుంది. ఆయన ఆలోచనకి నిజంగా మెచ్చుకోవాలి. ఎందుకనంటే పదిహేను సంవత్సరాలుగా డ్రోన్ టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కరికి రాని ఆలోచన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు నడిపించి లాస్ట్ మైల్ డోర్ డెలివరీ ఇచ్చే విధంగా ఈరోజు ఫుడ్ కానీ లేకపోతే వాటర్ కానీ మెడిసిన్స్ కానీ ఇలాంటి సామాన్లన్నీ కూడా వాళ్ళ వరకు చేర్పించడానికి డ్రోన్స్ చక్కగా వినియోగిస్తున్నారు. నిన్నే ప్రయత్నం ఒకటి జరిగితే సక్సెస్ అయింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మిగిలిన కంపెనీలతో మాట్లాడి, డ్రోన్ మ్యానుఫ్యాక్చర్స్ మాట్లాడి అదనంగా కూడా కొన్ని టీమ్స్ని డిప్లాయ్ చేసి ఈరోజు సుమారు ఇరవై ఐదు టీమ్స్ వరకు డిఫరెంట్ ఏరియాస్లో విజయవాడలో ఎక్కడెక్కడైతే ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కూడా మనం ఇవి పంపించడం జరుగుతుంది. దానితో పాటు కేంద్రం నుంచి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ సుమారు ఇరవై ఐదు టీమ్స్ కూడా గ్రౌండ్ లెవెల్లో వచ్చి పనిచేస్తున్నాయి. బోట్స్ను కూడా వాళ్ళు తీసుకొని వచ్చారు, పవర్ బోట్స్ తీసుకొని వచ్చి ఎక్కడికక్కడ ప్రాంతాల్లో కూడా సహాయక కార్యక్రమాల్లో వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటున్నారు. దానితో పాటు మనకి ఐదు హెలికాప్టర్స్ కూడా, ఒక రెండు నేవీ నుంచి ఒక మూడు ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి కూడా వచ్చి ఆపరేట్ చేస్తున్నాయి. ఈరోజు అవి కూడా చాలా స్పీడప్ చేసాం ఆపరేషన్స్ కూడా. ఏ అయితే ఏరియాలు ఈరోజు ఆహారం కోసం కొంచెం అలమటిస్తున్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా హెలికాప్టర్స్లో కూడా శివారు ప్రాంతాలు ఆ హెలికాప్టర్స్ నుంచి కూడా టచ్ చేసి అన్కనెక్టెడ్ ఏరియాస్ అన్నీ కూడా టచ్ చేసే ప్రయత్నం హెలికాప్టర్స్ ద్వారా కూడా చేస్తున్నాం. ఏ ఏ అవకాశం ఉంటే అన్ని అవకాశాలు కూడా వినియోగించుకొని ప్రజలకి ఈ యొక్క రిలీఫ్ ఆపరేషన్స్లో అన్ని కార్యక్రమాల్లో కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎక్కడ కూడా ఏ వెనకడుగు వేయకుండా ముందుకు నడవడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా గతంలో ఇప్పుడు ఏ విపత్తు వచ్చినా సరే ఒక ముఖ్యమంత్రి మూడు నాలుగు గంటల వరకు కూడా ఫీల్డ్లో ఉంటూ ప్రజలకి కలుస్తూ ప్రజలకి భరోసా ఇస్తూ బహుశా ఎక్కడ కూడా దేశంలో ఎక్కడ కూడా జరగలేదు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకనంటే ఆయనకు అనుభవం ఉంది. ఒక డిజాస్టర్ జరిగితే, విపత్తు వస్తే ప్రజల తాలూకు ఆలోచన ఎలా ఉంటుంది, వాళ్ళ మనోభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ కష్టం నుంచి నడుస్తూ ఉంటారనేది ఆయనకి పూర్తిగా అనుభవం ఉంది. కాబట్టి ఆయన ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ప్రజలతో ఉండే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు. అది ప్రజలకు కూడా చాలా పెద్ద ఎత్తున భరోసా ఇస్తుంది. కాబట్టి వీలైనంత త్వరగా దీని నుంచి బయటకు రావాలని అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కసారి కొంచెం నార్మల్సీ ఏర్పడ్డాక డ్యామేజెస్ అన్నీ కూడా ఒకసారి అసెస్ చేసుకొని మళ్ళీ దాని మీద ప్రయత్నం ముందుకు నడిపిస్తాం.
సార్?
జరిగిన పరిణామాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి కేంద్రాన్ని నిన్న సీఎం గారు కోరారు. ఇవాళ మేర ప్రధానికి లేఖ రాయనున్నారు. మంత్రిగా మీరు దాన్ని ఎలా కోఆర్డినేట్ చేయబోతున్నారు ఏంటి?
ముఖ్యంగా ఈ విపత్తుకు సంబంధించి ఏవైతే నేను అన్నా కదా డ్యామేజెస్, దానికి ఎన్యూమరేషను అవన్నీ జరిగిన తర్వాత ఒక అసెస్మెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాని కోఆర్డినేషన్ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కేంద్రంతో కూడా చేసి దానికి సంబంధించినటువంటి నిధులు తీసుకొని రావడంలో అక్కడ సంబంధిత మంత్రులను కానీ అవసరమైతే ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడి చర్చించి అది కూడా చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అంటే ఇప్పుడు ఏదో కొత్తగా చేయాల్సింది అన్నట్టు కాదు, ఎప్పటి నుంచి అయితే విపత్తు జరిగిందో అప్పటి నుంచి ప్రధానమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు, అమిత్ షా గారు కోఆర్డినేట్ చేసుకుంటున్నారు, హోమ్ సెక్రటరీ కానీ వివిధ అధికారులు కానీ మన అధికారులతో కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తూ మానిటర్ మానిటర్ చేస్తున్నారు. సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇంకా ఏం చేయాలనేది ఇప్పుడు మానిటర్ చేస్తున్నారు. చాలా ప్రాంతాల్లో ఇంకా వరద నీరు ఉంది కాబట్టి ప్రాపర్టీ అసె డ్యామేజ్ అసెస్మెంట్ అనేది ఇంకొంచెం టైం పడుతుంది. ఒకసారి వెళ్ళిన తర్వాత ఆ డ్యామేజ్ అసెస్మెంట్ జరిగితే అప్పుడు మనకి క్లియర్ పిక్చర్ తెలుస్తుంది కాబట్టి దాని తర్వాత నిధులు ఏ రకంగా తేవాలన్న దాని మీద పట్టుబడతాం.
అలాగే కేంద్రం నుంచి ప్రస్తుతం ఎన్ని బృందాలు పనిచేస్తున్నాయి, ఎలాంటి సహాయక చర్యలు అనేవి అందుతున్నాయి?
ఇందా ఇందా చెప్పినట్టు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఇమీడియట్గా దేశంలో ఎక్కడెక్కడ ఉన్న టీమ్స్ని అన్నింటినీ కూడా మొబిలైజ్ చేసి విజయవాడ తీసుకొని వచ్చాం. అలాగే మనకి ఇరవై ఐదు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఈరోజు ప్యారలల్గా పనిచేస్తున్నాయి. వాళ్ళు బోట్స్ కూడా ఈరోజు తీసుకొని వచ్చి ఆపరేట్ చేస్తున్నారు. అలాగే ఫైవ్ చాపర్స్, మూడు ఎన్డీఆర్ఎఫ్ నుంచి, రెండు నేవీ నుంచి, అవి కూడా ఈరోజు వచ్చి ఆపరేట్ చేస్తున్నాయి. అడిషనల్గా ఏది కావాలన్నా సరే కేంద్రం ఓపెన్గా ఉంది. ఎప్పటికప్పుడు మన చీఫ్ సెక్రటరీ గారితో, ఇక్కడున్న అధికారులతో అందరితో కూడా టచ్లో ఉన్నారు. ఇంకా ఏదైనా అవసరం ఉండి ఇక్కడ ఇమీడియట్గా కావాలన్నా సరే కేంద్రం ఇమీడియట్గా పంపించడానికి వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి ఒక మంచి కోఆర్డినేషన్తో ఈ యొక్క సహాయ కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నాం.
కానీ సహాయక చర్యల్లో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి నిన్న క్షేత్రస్థాయిలో పర్యటించిన పులివెందుల ఎమ్మెల్యే ఆరోపణలు చేశారు. దీన్ని ఎలా చూస్తారు?
అది రాజకీయ విమర్శగా చూస్తున్నాను. ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు కూడా రాజకీయంగా ఎలా బెనిఫిట్ పొందాలనే ఆలోచన ఆయన కనబడుతుందే తప్ప ఒక మానవతా దృక్పథంతో ప్రజలు ఏ రకంగా ఉన్నారు, ప్రజల్ని ఏ రకంగా ఆదుకోవాలి, ప్రజలకి కన్సోల్ ఎలా చేయాలి, ప్రజలకు ఒక భరోసా ఎలా ఇవ్వాలనేది ఒక నాయకుడు తరపున రావాల్సినటువంటి లక్షణం ఇప్పటివరకు కూడా కనబడలేదు. ఐదు సంవత్సరాలు ఆయన చేసిన విధి విధానాలకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వల్లైనా కాస్త జ్ఞానం కలుగుతుందనంటే ఇప్పుడు ఇందులో చూసిన తర్వాత మళ్ళీ అదే తీరులో అదే ఫేక్ ప్రాపగాండా, అదే మాయ మాటలు అలాగే చెప్తూ ఇంకా ప్రజల్లో ఏదో భయభ్రాంతులు సృష్టించాలని చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు. దేనికైనా ఒక సమయం సందర్భం ఉంటుంది. విపత్తు సమయంలో గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా విపత్తు వస్తే చంద్రబాబు నాయుడు గారు నేరుగా ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కలిసి, ముఖ్యంగా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ లేకపోతే ఎన్టీఆర్ ట్రస్ట్ని కానీ అవన్నింటినీ కూడా మొబిలైజ్ చేసి సహాయ కార్యక్రమాలు కూడా మేము కూడా చేసేవాళ్ళం. పక్క నుంచి మేము ఎక్కడున్నా సరే అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రాంతానికి మంచి చేయాలన్న పద్ధతిలో చేసేవాళ్ళం.
తరువాత ఏదైనా లోపాలుంటే చంద్రబాబు నాయుడు గారు రోజు ప్రభుత్వానికి తెలియజేసే పద్ధతిలో చేసేవారు. ఈరోజు ఏమీ లేకుండా నాలుగు కెమెరాలు పెట్టుకొని ఈరోజు ఏవో నాలుగు మాటలు మాట్లాడేసి ప్రభుత్వం మీద ఏదో విమర్శలు చేసేసి వెళ్ళిపోవడం తప్పితే ఎక్కడా కూడా ప్రజలకి భరోసా ఇచ్చేటటువంటి ఆ ప్రయత్నం ఎక్కడా కూడా కనబడలేదు. అందుకే నేను చెప్తున్నాను, వాళ్ళ గురించి మాట్లాడడం కూడా దండగ. ఈరోజు మనం ఏ మాత్రం కాన్సన్ట్రేషన్ కానీ ఎనర్జీ కానీ టైం పెట్టినా సరే సహాయ కార్యక్రమాల్లో పెట్టాలి, ప్రజల మీద దృష్టి పెట్టాలి, ప్రజలకి సహాయ కార్యక్రమాల్లో పెట్టాలి. ఇటువంటి ఫేక్ ప్రాపగాండా ప్రజలు ఆ రోజు తెలుసుకున్నారు, ఈ రోజు తెలుసుకున్నారు. ఎందుకనంటే సీఎం గారి ఇంటిని కాపాడుకోవడానికి ఏదో బుడుమూరిని డైవర్ట్ చేశారని, అసలు గేట్లు బుడుమూరి డైవర్ట్ చేశారని చెప్తున్నారు. గేట్లు కూడా లేవు దానికి, అసలు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. అమరావతి మునిగిపోతుందని చెప్తున్నారు, లేకపోతే ఇక్కడ విజయవాడలో ఇంకేదో జరిగిపోతుందని. అంటే కేవలం భయం సృష్టించాలి, ఏదో జరిగిపోతుందని. ఎప్పుడైనా చూసారు ఒక ముఖ్యమంత్రి మూడు గంటల వరకు బోట్లలో తిరిగి ప్రజలకి ధైర్యం ఇచ్చే పరిస్థితి ఎక్కడైనా చూసారా? అలాంటి ప్రయత్నం ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తుంటే దాని మీద కూడా ఈరోజు విమర్శలు చేసే పద్ధతిలో ఉన్నారనంటే వాళ్ళకి కనీసం ఆ పదకొండు మంది ఆ కనీసం ఆ ప్రతిపక్షంలో మిగిలినటువంటి ఆ కాస్త బాధ్యత కూడా ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు సక్రమంగా చేయలేకపోతున్నారని తెలుస్తుంది.
ఇది ముంపు ప్రాంతాల సహాయక చర్యలు అలాగే వరద నిర్వహణ మీద కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందన. కెమెరా పర్సన్ శేష్బాబుతో V S N Krishna, E T V news, Amaravati. Over to studio.